హాయ్ హలో నమస్తే అండి, welcome to నిశు channel. ఈరోజు మేమైతే మంత్రాలయంకి వచ్చాము. ఇది అంగల్ సైడ్లో ఉందన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ ఏమంటే ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ టెంపుల్లో పూజారి తాయెత్తులు వేయడము, ఫిజియోథెరపీ ఇలాంటివన్నీ చేస్తారు. సో నిషు చాలా డల్గా ఉండడం వల్ల టూ డేస్ నుండి చాలా సిక్ అయిపోయాడు. ఆ నిద్రపోయేటప్పుడు కూడా వన్ బై ఫోర్త్ కన్ను ఓపెన్ చేసుకొని నిద్రపోతున్నాడు. మా సైడ్ అయితే దాన్ని చీట్ అయింది అని అంటాము. మేము చీట్ అయితే ఇలా మా అంతరం వేస్తే తగ్గిపోతుంది అని అని ఇక్కడికి తీసుకొచ్చాను. ఇక్కడ పూజారి అయితే అంతరం వేస్తాడు. సో నెలల సందు అలా కూడా ఉంటుంది కదా. సో మా మా నిషుకైతే చీట్ అయింది అని అని అనుకొని ఇక్కడికి వచ్చాము. వేరే వాళ్ళు సజెస్ట్ చేసింటే ఆంజనేయ స్వామి పవర్ఫుల్ కదా, సో ఇక్కడికి వస్తే తగ్గిపోతుంది అనేసి ఇక్కడికి వచ్చాము. టెంపుల్లోకి ఎంటర్ అయ్యామో లేదో ఫుల్ యాక్టివ్ అయిపోయాడు. ఇంట్లో అయితే ఎలా పడుకునేవాడు అలానే ఉండేవాడు, చాలా డల్గా కూడా ఉండేవాడు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం మహిత్మో తెలియదు, ఆంజనేయ స్వామిది ఫుల్ యాక్టివ్ అయిపోయాడు. అలా ఇలా తిరుగుతూనే ఉన్నాడు. మా మమ్మీ పట్టలేకపోయింది, వీడికి ఏమైంది ఈరోజు ఇంత యాక్టివ్గా ఉన్నాడు, రో టూ డేస్ నుండి చాలా డల్గా ఉండేవాడు, ఈరోజు ఇంత యాక్టివ్గా ఉన్నాడే అని మా అమ్మే షాక్ అయిపోయింది. తర్వాత మేము ఆ టెంపుల్ లోపలికి వెళ్ళి స్వామిని అడిగామన్నమాట, ఇలా తాయెత్తు వేస్తారంట కదా అని. స్వామి వచ్చి ఏమన్నారంటే బయటికి వెళ్ళి పూజ సామాన్లన్నీ తీసుకురండి అని అన్నారు. ఇక్కడ నుండి అంగళ్ళకి మాకి ఒక one and half kilometre two kilometres వస్తుంది. సో మా ఇంటికి వెళ్ళడం కన్నా అంగళ్ళకి వెళ్ళడమే బెస్ట్ అనేసి సో ఇంకా అంగళ్ళకి వెళ్ళి తీసుకొని వద్దామని అనుకున్నాము. అక్కడ చూడండి చెరుకు తోట ఉందన్నమాట. ఫుల్లుగా చెరుకులు ఉన్నాయి. కోసుకుందాము అని అంటే భయం వేసింది, ఎవరైనా ఏమైనా అంటారేమో అని. అయినా కానీ మనం ఉండం కదా, ఏదో ఒకటి తీసుకోవాలని ట్రై అయితే చేస్తాం కదా. సో తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత వెళ్దాం అనుకున్నాము. సో ఇక్కడికి ఇక్కడ నుండి లోపలికి వెళ్దాము, ఒకసారి దేవుని దర్శనం చేసుకొని వద్దాము అనుకొని వెళ్ళే వెళ్ళేటప్పుడు ఇక్కడ బోర్డు ఉందన్నమాట, ఫిజియోథెరపీ అని అనేసి ఇంటి వద్దకే వచ్చి వైద్యం చేయబడును అని ఒక ఫోన్ నెంబర్ ఇచ్చారు. మీ మీలలో ఎవరైనా చూసే వాళ్ళలో ఎవరికైనా ఫిజియోథెరపీలో ఏమైనా ప్రాబ్లం ఉంటే చూపించుకోవాలి అని అంటే అక్కడ డిస్ప్లే అయిన నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. ఇక్కడైతే ఫిజియోథెరపీ ఉందంట. సో ఇక్కడ తర్వాత ఈ లోపలికి వచ్చేసాము, కాళ్ళు చేతులు కడుక్కొని టెంపుల్ విజిట్ చేద్దామనేసి. టెంపుల్లోకి ఎంటర్ అవ్వంగానే ఇక్కడ మనకి నవగ్రహాలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ గజస్తంభాలు రెండు ఉన్నాయి అన్నమాట. మెయిన్ గజస్తంభం వచ్చి ఆ సిమెంట్ కలర్ది అనుకుంటున్నాను, ఎగ్జాక్ట్గా తెలీదు. తర్వాత ఈ తులసి కోట ఉండింది. సో అక్కడ నుండి ముందరకు చూస్తే అక్కడ ప్రసాదాలు చేసే షెడ్ ఒకటి ఉండింది. ఆంజనేయ స్వామి పండగలు చేసేటప్పుడు గాన అక్కడ ప్రసాదాలు చేస్తారనుకుంటా. తర్వాత ఇక్కడ టెంపుల్ లోపలికి గర్భగుడి చూపిస్తాను చూడండి, స్వామివారు ఎలా ఉన్నారు, ఆంజనేయ స్వామి. తర్వాత సీతమ్మ వారు, శ్రీరాములు వారు ఎలా ఉన్నారో చూపిస్తాను చూడండి. ముందరైతే ఆంజనేయ స్వామిని పెట్టారు, బ్యాక్ సైడ్ అయితే సీతారాముల్ని లక్ష్మణుని పెట్టారనమాట. సో ఈ సైడ్ వచ్చి ఆ విగ్రహాలు ఉన్నాయి. ఊరేగింపుకి గన ఆ విగ్రహాలని తీసుకొని యూజ్ చేస్తారనుకుంటా. సో తర్వాత స్వామి స్వామి వచ్చి మాకు చెప్పారు, ఇక్కడికి వెళ్ళి తీసుకొని రాబోని పూజ సామాన్లని. సో మా నిషుని దేవుని ముక్కు అని అంటే అక్కడికి వెళ్ళి డీప్గా వెళ్ళి అవన్నీ పట్టుకొని తనంతలకు తానే వెళ్ళి ముక్కుంటున్నాడు. సో మా మమ్మీ యాక్టివ్గా ఉన్నాడు అనేసి గోవిందలు పెట్టిస్తుంది. దేవుని ముక్కునేసిన తర్వాత మేము పూజ సామాన్ల కోసమని అంగళ్ళకు వెళ్ళాము. అక్కడ అంగల్లో చూడండి నిషు ఎంత డల్లుగా ఉన్నాడో, టెంపుల్లో చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాడో. అందుకే అండి చీట్ అయింది కాబట్టి అలా ఉన్నాడు. మీరు బిలీవ్ చేసినా చేయకపోయినా పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇలాంటివి ఏమైనా నెలల సందు కానీ చీట్ అయినా కానీ మీరు జాగ్రత్తగా ఇలాంటివి ఏమైనా ఉంటే తాయెత్తు వేపియడము లేదంటే మంత్రించడము ఇలాంటివి చేయండి. నేను మీకైతే ఖచ్చితంగా నమ్మండి, ఖచ్చితంగా ఇదే చేయండి అని అయితే చెప్పలేను, చెప్పను కూడా. ఎందుకంటే నా ఇది నా నమ్మకము, మీ నమ్మకం ఎలా ఉందో నాకు తెలియదు కదా. సో అందుకోసమే అది మీ ఇష్టము. కానీ ఒక మంచి జరుగుతుంది అని ఒక్క నమ్మకం అంతవరకు, ఇంకేం లేదు. సో ఇక్కడ స్వామికి ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత స్వామి ఏం చేస్తున్నారంటే ఆ ఐరన్ షీట్లో రాగి రాగి టైప్లో షీట్ ఉంది. ఆ షీట్లో పెన్ను తీసుకొని, పెన్ను కాదండి అది దబ్బలము, దబ్బలం లాగా ఉందన్నమాట. అది సూదిలాగా ఉంది. అలాంటి దాంతో రాస్తున్నారు. ఏమేం రాస్తున్నారో నాకు తెలీదు, కానీ బాబు పేరు అయితే అడిగారు. నేను నిశాంత్ అని చెప్పాను. సో ఆ నిశాంత్ పేరు కూడా రాశారని అనుకుంటున్నాను. మొత్తం రాసేసిన తర్వాత మేము తెచ్చిన తాయెత్తు ఓపెన్ చేసి దాంట్లో ఆ రాసిండేది పెట్టేసి నిషు మొలతాడికి కట్టి మంత్రిచ్చాడనమాట. సో మంత్రించడం కూడా ఎలా మంత్రించాడో చూపిస్తాను చూడండి. స్వామివారు నిషు అయితే అస్సలు ఏమి ఏడ్చలేదు, డీసెంట్గా చూస్తూ ఉన్నాడు. సో మా అమ్మ నిషు అయితే దేవుని ప్రార్థించుకుంటూ ఉన్నారు. స్వామి మాత్రం బిజీగా ఉన్నారనమాట తాయెత్తు రెడీ చేయడంలో. సో తాయెత్తు రెడీ చేసేస్తున్నారు. నాకు ఒక పక్క టెన్షన్గా ఉంది, యాడ కెమెరా చూసి ఏమైనా అంటారేమో అని అనేసి. అయినా స్వామి మాత్రం బిజీగా ఉన్నాడు, నాకల్లా అస్సలు చూడలేదు. నేను చాలా సేఫ్గా హ్యాపీగా ఉన్నాను. తర్వాత నిషు వచ్చి మంత్రం వేసుకోవడానికి ముందర కూర్చునేసాడు అనమాట. అక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాము స్వామి ఏం చేస్తారో ఇంకా అని అనేసి. సో స్వామివారు అయితే తాయెత్తు అయితే రెడీ చేసేసారు. ఇంకా అక్కడ నుండి స్వామి అయితే నిషుని తీసుకురమ్మా అన్నారు. మనోడు ఒక తాను ఉండడు కదా, టెంపుల్ దగ్గరికి స్వామి దగ్గరికి వెళ్ళిపోయాడు. సో అక్కడ నుండి మా మమ్మీ మళ్ళీ పట్టుకొని వచ్చింది. పట్టుకొని వచ్చి కూర్చోమ్మా అన్నాడు. సరే కూర్చొని పెట్టిన తర్వాత ఆ మన్ ఆంజనేయ స్వామి మంత్రాలన్నీ జపిస్తూ స్వామి మంత్రిచ్చాడు. సో మంత్రించడం తర్వాత నిషు అయితే అస్సలు ఏమీ అనలేదండి, చూస్తూ ఉన్నాడు. చూడండి స్వామి ఒకేసారి అలా అనకన్నా, నవ్విస్తూ బాధపెట్టకన్నా, హర్ట్ చేయకున్నా ఎంత బాగా చూసుకుంటున్నారు చూడండి. నాకు నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అసలు ఏడుస్తాడేమో అనుకున్నాను, అస్సలు ఏడ్చలేదు. సరే తర్వాత మా మమ్మీ డైపర్ తీసుకొని దా మొలతాడు తీసి మొలతాడులో కడతానంటే మా మమ్మీ మొలతాడు తీసి ఇచ్చింది స్వామికి. సో స్వామి ఆ మల్తాడికి ఆ తాయెత్తు కట్టేసారు. సో హ్యాపీగా కట్టించుకునేసినాడు. ఒక్కటి ఒక్కసారి కూడా ఏడ్చలేదు, ఒక్కసారి కూడా తీపీకే లేదు. చూడండి ఎంత డీసెంట్గా కట్టించుకున్నాడో. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. స్వామి అయితే అందరికీ ఆంజనేయ స్వామిది బొట్టు పెట్టేశారనమాట. ఆరెంజ్ కలర్స్లో వస్తుంది కదా, అది అమ్మకి, నిషుకి, తర్వాత నాకు కూడా పెట్టారు. సో అది కొంచెం పేపర్లోకి వేసి ఇంటికాడ ఇంట్లో పెట్టుకోండి, త్రీ డేస్ ఫోర్ డేస్ ఈ బొట్టు పెట్టుకోండి అని అని చెప్పారు. సో అది నిషుకే ఇచ్చేసారనమాట. నిషుకి ఇచ్చేసిన తర్వాత తీసుకునేసాము. తీసుకునేసి మా మమ్మీ గుడి దక్షిణగా హండ్రెడ్ రూపీస్ ఇచ్చింది. సో ఆ హండ్రెడ్ రూపీస్ ఏం చేస్తున్నాడు, నిషు చేతిలో నుండి ఇప్పిద్దాం అనుకున్నాం స్వామివారికి. మనవాడు ఏం చేస్తున్నాడు, నేను ఇవ్వనంటే ఇవ్వనని అంటున్నాడు. మనవాడు డబ్బు అంటే అస్సలు ఇవ్వడు ఎవ్వరికే కానీ, అది పేపర్ అయితే మాత్రం ఇచ్చేస్తాడు. అది ఎట్లా తెలిసిపోతుందో పిల్లలకి, డబ్బులు అంటే మాత్రం యాక్టివ్గా తెలిసిపోతుంది. సో మా మమ్మీ బలవంతంగా ఇప్పించుకొని స్వామికి ఇచ్చింది. స్వామి అయితే డిమాండ్ చేయలేదు, ఇదే ఇంతే ఇవ్వండి అంతే ఇవ్వండి అని అనేసి. సో మా మమ్మీ అయితే హండ్రెడ్ రూపీస్ ఇచ్చింది. నాకైతే ఆ అమౌంట్ వర్తబుల్ అనే అనిపించింది. మీకు ఈ వీడియో అంతో ఇంతో యూజ్ అయ్యి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. మీకు గంక యూజ్ అయినట్టయితే, మీకు గంక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి. Thank you so much. Bye bye.